Hi A P. కూటమి పాలనపై కేకే కిరణ్ కొండేటి ఏమన్నారో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో KK సర్వే ఒక సంచలన సర్వేని తెలియజేయడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కూటమి ప్రభుత్వం భారీ విజయంతో గెలుస్తుందని చెప్పినా వైసీపీ ఘోరంగా ఓడిపోతుందని చెప్పడంతో చాలామంది కేకే సర్వేని ట్రోల్ చేయడం కూడా జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత KK సర్వే అంచనా వందకి వంద పర్సెంట్ నిజమైంది. ఆ సమయంలో KK సర్వే మంచి క్రేజ్ అయితే సంపాదించుకుంది. ఇప్పుడు తాజాగా KK సర్వే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల తర్వాత ఎలా ఉందనే విషయం పైన అడగగా ఇలా తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి వంద రోజుల పాలన పైన KK సర్వే అధినేత కిరణ్ కొండేటి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం పైన సోషల్ మీడియాలో ఉన్నంత హైప్ గ్రౌండ్ లెవెల్లో లేదని వెల్లడించారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలను సైతం త్వరలోనే రిలీజ్ చేస్తానన్నారు. అలాగే తెలంగాణకు సంబంధించిన విషయాలపైన కూడా పలు విషయాలను వెల్లడిస్తానని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత ఎక్కువగా వైసీపీని విమర్శిస్తూ కాలాన్ని గడిపేస్తూ ఉన్నారని KK సర్వే అధినేత కిరణ్ కొండేటి తెలిపారు. ప్రజల అభిప్రాయం కూడా ఇలాగే ఉందా? వైసీపీ పార్టీకి టీడీపీ, జనసేన పార్టీని ఎక్కువగా ప్రచార సాధనాలుగా మారుతున్నాయి అంటూ ఆయన తెలియజేయడం జరిగింది. దీనిని బట్టి చూస్తే టీడీపీ, జనసేన పార్టీ పైన ఏపీ ప్రజలు పెదవి విరుస్తున్నారనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. అప్పుడు కూటమి ప్రభుత్వం ఇన్ని సీట్లు గెలుస్తుందని చెప్పిన KK సర్వే ఇప్పుడు వంద రోజుల పాలన పైన కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి ఇకనైనా కూటమి నేతలు ఏపీ అభివృద్ధి పైన, ప్రజలకు ఇచ్చిన హామీలపైన దృష్టి పెట్టేలా చూస్తారేమో చూడాలి. మరి మరి ఎలాంటి విషయాలు KK సర్వే తెలుపుతారో చూడాలి ప్రజలందరూ. Errajanda Media, thank you.